కొత్త సంవత్సరం ఆరంభం కాగానే క్రికెట్ ప్రేమికులకు షాకింగ్ న్యూస్ తెలిసింది. ఇంతకాలం క్రికెట్ లవర్స్ ను అలరించిన ఆసీస్ ప్లేయర్ డేవిడ్ వార్నర్ వన్డేల నుంచి తప్పుకోనున్నట్లు ప్రకటించాడు. ఇప్పటికే టెస్టులకు గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించిన వార్నర్ తాజాగా వన్డేలకు కూడా గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించాడు. టీ20 ఫార్మాట్లో మాత్రమే కొనసాగనున్నాడు. ఈ ఏడాది జరిగే టీ20 వరల్డ్ కప్ ఆడనున్నాడు. Australia opener David Warner one day క్రికెట్కు వీడ్కోలు పలికాడు. 2009లో ఆసీస్ టీంలో చోటు దక్కించుకున్న వార్నర్ ఇప్పటి వరకు 161 మ్యాచ్లు ఆడి 6,932 పరుగులు చేశాడు. 22 సెంచరీలు కూడా సాధించాడు. 2015, 2023లో వన్డే ప్రపంచ కప్ టైటిల్ గెలుచుకున్న ఆస్ట్రేలియా టీంతో సభ్యుడిగా ఉన్నాడు. 2023 వన్డే ప్రపంచ కప్లో ఆస్ట్రేలియా తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ప్రస్తుతం పాకిస్తాన్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్ ముగిసిన తర్వాత టెస్ట్ ఫార్మాట్ నుంచి తప్పుకుంటున్నానని అంతకుముందు డేవిడ్ వార్నర్ పేర్కొన్నాడు. తాజాగా వన్డేలకు కూడా గుడ్ బై చెప్పాడు. తాను ఖచ్చితంగా వన్డే క్రికెట్ నుంచి కూడా రిటైర్ అవుతున్నానని వార్నర్ స్పష్టం చేశాడు. భారత్లో వన్డే కప్ గెలవడం భారీ విజయంగా భావిస్తున్నానని, అందుకే ఈ రోజు ఈ నిర్ణయం తీసుకుంటున్నానని వార్నర్ చెప్పాడు. ఇదే క్రమంలో 2025 ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఆస్ట్రేలియాకు తాను అవసరమని భావిస్తే ఆడేందుకు అందుబాటులో ఉంటానని చెప్పాడు. తాను వన్డేలతో పాటు టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవుతున్నానని చెప్పిన డేవిడ్ వార్నర్ ఈ నిర్ణయం తనకు ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఇతర లీగ్లకు వెళ్లి ఆడేందుకు వీలు కల్పిస్తుందని వెల్లడించాడు. వన్డే జట్టును కొద్దిగా ముందుకు తీసుకువెళ్లేలా చేస్తుంది, కొత్త వారికి అవకాశం లభిస్తుంది, ఇంకా ఛాంపియన్స్ ఉన్నారని నాకు తెలుసని వార్నర్ చెప్పాడు. వార్నర్ జనవరి 18, 2009న హోబార్ట్లో దక్షిణాఫ్రికాపై ఆస్ట్రేలియా తరపున వన్డే క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. తన చివరి వన్డే మ్యాచ్ నవంబర్ 19, 2023న అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో భారత్తో ఆడాడు. ఆసీస్ తరపున తన వన్డే కెరీర్ను డేవిడ్ వార్నర్ 161 వన్డేలలో మొత్తం 6,932 పరుగులు చేశాడు. ఆసీస్ జట్టు ఈ ఏడాది ఫిబ్రవరిలో వెస్టిండీస్ జట్టుతో వన్డే సిరీస్ ఆడనుంది. వార్నర్ తప్పుకోవడంతో ఆ జట్టు సరికొత్త ఓపెనర్ను వెతికే పనిలో పడింది. ఇక వన్డే సిరీస్ తర్వాత అడిలైడ్, బ్రిస్బెన్లో 2 టెస్టులు కూడా ఆడనుంది. ఈ మ్యాచ్లో కూడా ఆసీస్ జట్టుకు ఓపెనర్ కొరత ఏర్పడనుంది.